Welcome to Neti Dharani News. Pithapuram flyover bridge సమీపంలోని వాసంశెట్టి పెద్దిరాజు వ్యవసాయ భూమిలో గుర్తు తెలియని మగ వ్యక్తి తల, శరీరంపై గాయాలతో మృతదేహం కనిపించడంతో వీఆర్ఓ మడికి కామేశ్వరరావు ఫిర్యాదు మేరకు హత్య కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఎస్పీ జి బిందు మాధవ్ ఐపీఎస్ మార్గదర్శకత్వంలో, సిఐ జి శ్రీనివాస్ నాయకత్వంలో Pithapuram town SI Manikumar, rural SI John Basha, Uppada SI Venkatesh మరియు క్రైమ్ సిబ్బంది 3 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు.
చిత్రాడ బ్రిడ్జి దగ్గరలోని 8వ తారీఖుని ఒక గుర్తు తెలియనటువంటి మగ వ్యక్తి శవం ఏదైతే వాసంశెట్టి పెద్దిరాజు గారు వ్యవసాయ భూమిలోని రక్తపు మార్గంతో ఎవరో కొట్టి చంపినట్టుగా ఉన్నటువంటిది విఆర్ఓ గారు కామేశ్వరరావు గారు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు హత్య కేసు రిజిస్టర్ చేసి మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ గారు ఆదేశానుసారం ఏఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారంగా 4 బృందాలు, మణికుమార్ టౌన్ ఎస్ఐ గారి బృందం, అలాగే గొల్లప్రోలు ఎస్ఐ గారు రామకృష్ణ, అలాగే పిఠాపురం రూరల్ ఎస్ఐ గారు అయినటువంటి జానీ బాషా, అలాగే యూకొత్తపల్లి పోలీస్ స్టేషన్ వెంకటేష్ గారు ఒక బృందంగానే, క్రైమ్ టీంని ఒక బృందంగా ఏర్పాటు చేసి త్వరితగతిలోని ఈ కేసుని ఎవరైతే హత్య చేశారో ఛేదించాలనేటువంటిది మా ఎస్పీ గారు ఆదేశానుసారం సాంకేతిక ఆధారాలతోటి సీసీ ఫుటేజ్ చూసిన తర్వాత ఆ దగ్గరలో ఉన్నటువంటి సాక్ష్యాధారాలను విచారించిన పిమ్మట మాకు చనిపోయినటువంటి వ్యక్తి తమిళనాడుకి చెందినటువంటి వ్యక్తి, ఈ తినుబండారాలు తయారు చేసుకునేటువంటి వ్యక్తిగా ఈయన పేరు పాండే, తేని జిల్లాగా మాకు తమిళనాడు అనేటువంటిది తెలియడం జరిగింది. వీళ్ళకి ఈయనతో పాటుగా జంక్షన్లో ఉన్నటువంటి ఎవరైతే మనస్వామి, అలాగే చనిపోయినటువంటి పాండే, అలాగే పోల్రాజుతో కలిసి లౌద్ ఫకియా అనేటువంటి వ్యక్తితోటి మన పిఠాపురంలోనే ఎక్కడైతే జగ్గయ్య చెరువులోని కూచి ధనలక్ష్మి ఆమె భర్త వచ్చేటప్పటికి ఎవరైతే రామస్వామి అనేటువంటి వ్యక్తికి కాళ్ళు పనిచేయక డాబా మీద పడిపోయి నీరసంగా ఉన్నటువంటి వ్యక్తిని చూస్తాకి వీళ్ళందరూ కూడా రావటం, వీళ్ళందరికీ కూడా కొన్ని చెడు వ్యసనాలు ఉండటం వల్ల 6వ తారీఖున వచ్చి 6వ తారీఖు నైట్లో మన జగ్గ చెరువులో నుండి 7వ తారీఖుని ఈ ఏదైతే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గర ఈ చెరువులోకి వెళ్ళి వాళ్ళందరూ అక్కడ ఉన్నప్పుడు ఎవరైతే ఈ ధనలక్ష్మితోటి ఈ చనిపోయినటువంటి వ్యక్తి అసభ్యకరంగా ప్రవర్తించాడనే ఉద్దేశంతో ఇక్కడ వచ్చినటువంటి గొడవతోటి వీళ్ళందరూ కలిసి ఈ పాండేని కొట్టి చంపేసినట్టుగా మా దర్యాప్తులో తేటతెల్లం అయింది. దానికి సంబంధించినటువంటిది సాక్ష్యాధారాల వల్ల వీళ్ళందరూ కూడా ఎక్కడున్నారు ఏంటనేటువంటిది మాకు రాబడినటువంటి సమాచారం ప్రకారంగానే ఉప్పాడ ఏరియాలోని ఒక అవుట్కట్స్లోని వీళ్ళందరూ కూడా ఉంటే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి 21వ తారీఖుని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా రిమాండ్ రిపోర్టు రెడీ చేసుకుని ఫస్ట్ క్లాస్ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్కి రిమాండ్ రిపోర్ట్ తోటి ఇవాళ హాజరుపరచడం జరుగుతుంది. ఇందులో మాకు తెలిసినటువంటిది ఏంటంటే చెడు వ్యసనాల వల్ల వీళ్ళందరూ కూడా తినుబండారాలు తయారు చేసేటువంటి వాళ్ళు, అంటే ఏది చిప్స్, ఏదైతే చెగోడీలు, జంతువులు తయారు చేయడానికి పని చేసుకునేటువంటి వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత గొడవ పడటం వల్ల ఈ మర్డర్ జరిగినట్టుగా తేట జరిగిందన్నమాట. ఈ తమిళనాడు వ్యక్తి కానీ జంక్షన్ లో కొన్నాళ్ళు పనిచేశాడు. అక్కడి నుంచి ఇక్కడైతే రామస్వామి అనేటువంటి వ్యక్తి తమిళనాడు వాళ్ళ గత 30 సంవత్సరాల నుంచి మన జగ్గ చెరువులో ఉంటున్నారంట. ఇక్కడ చూడటానికి వచ్చారు. వచ్చిన తర్వాత గొడవ జరిగింది.
వాళ్ళు కూడా గతంలో చిప్ వ్యాపారం
ఇదంతా గంజాయికి సంబంధించి ఏదో చుట్టుపక్కల గంజాయి వస్తుంది, పోలీసులు వస్తున్నారు, పారిపోయి జనాలు పుకార్లు వస్తున్నాయి.
ఇదైతే కనుక మా దర్యాప్తులో ఇప్పుడు వరకు అయితే రాలేదండి. యాక్చువల్గా చెడు వ్యసనాలకు అనేటువంటిది ఉన్నటువంటి ఆల్రెడీ మేము మా ఎస్పీ సార్ బిందు మాధవ్ గారి ఆదేశానుసారంగా బీట్ సిస్టమ్, ఈ బీట్ సిస్టమ్ అనేటువంటిది ఖచ్చితంగా మేము ఏర్పాటు చేసుకుని, అంటే డే నైట్ కూడానే ఈ బీట్ అనేటప్పటికీ అంటే వాళ్ళ లైవ్ లొకేషన్ అన్నమాట, ఎక్కడున్నారో ఏంటి, నైట్ లో కూడా ఏదైనా ఇష్యూ అవుతే కనుక ఫోన్ చేసి ఆ బీట్ ని ఇంకొక ప్లేస్కి వెళ్ళమనేటువంటిది కూడా మన ఏరియాలోని బీట్ సిస్టమ్ అనేటువంటిది ఖచ్చితంగా చేస్తున్నాం. అలాగే సర్కిల్ పరిధిలోని పెట్రోలింగ్ పార్టీ అంటే ప్రతిరోజు నైట్ కూడా ఒక ఎస్ఐ గారు తన జీపు తీసుకుని ఇద్దరు కానిస్టేబుల్ తోటి పెట్రోలింగ్ అనేటువంటిది తిరుగుతూ ఉంటారు.
ఇలాగా ఏదైనా కనుక చిన్న చిన్న విషయాలు ఉంటే కనుక త్వరితగతిలో స్పందించడానికి అనేటువంటిది జరుగుతుంది. అలాగే మా ఎస్పీ సార్ బిందు మాధవ్ సారు వచ్చిన తర్వాత కార్డినల్ చర్చ్ అనేటువంటి కూడా ఎవరు ఇప్పుడు ఈ వీళ్ళు వచ్చినటువంటి వాళ్ళు తమిళనాడు వాళ్ళు ఇక్కడికి తినుబండాలు తయారు చేయడానికి వచ్చారు. అలాగే కొన్ని గ్రామాలు అలాగే కొన్ని కాలనీలు కూడా కార్డినల్ చర్చ్ కూడా చేసి వాళ్ళందరినీ కూడా చెక్ చేయటం, ఆధార్ కార్డులు కూడా తీసుకోవటం, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చేయడం అనేటువంటిది కూడా చేస్తున్నామండి. అలాగే అవేర్నెస్ క్యాంపులు కూడా ఎక్కువగా పెడుతూ ఉన్నా, ఇంకా పెడతాం కూడా.
గడిచిన కొంతకాలంలో పట్టణంలో వరుస మరణాలు అయితే చోటు చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. అనుమానాస్పద స్థితిలో ఆర్బీఎస్ఎస్ గ్రౌండ్ కావచ్చు, చిత్రాడత కావచ్చు, జగ్గేశ్వరి కావచ్చు, దీన్ని ఏ విధంగా చూడాలండి? మరణాలని
కరెక్ట్ అండి మీరు చెప్పింది కూడా. ఏదైతే RRBHR ground దగ్గర ఒక అంటే దగ్గర అన్నమాట యాచకుడు అడుక్కుంటూ ఉండేటువంటి వ్యక్తి అక్కడ నూడిల్స్ బండి కానీ లేకపోతే ఆ ఫుట్పాత్ మీద అరటిపళ్ళు అమ్ముకునేటువంటి వాళ్ళందరూ కూడా సార్ ఇక్కడే గత 2-3 నెలల నుంచి తిరుగుతూ ఉన్నాడు అనేటువంటి RRBHR ground పక్కన రైల్వే ట్రాక్ పక్కన తుప్పల్లోకి వెళ్ళిపోయి చనిపోయాడు. అది కూడా మేము దర్యాప్తు చేసాం. తర్వాత అది PM report లో కూడా ఏ విధమైనటువంటి కాంప్లికేషన్ అనేటువంటిది లేదు. అలాగే మనకి ఏదైతే జగ్గే చెరువులో కూడా ఒక దగ్గర ఆ ఏరియాలోనే అక్కడ మన JGR hospital దగ్గర కానీ అలాగే మన పాతకే సెంటర్లో కానీ తిరుగుతూ ఉన్నటువంటి వ్యక్తి ఈ ఏరియాకి వచ్చి తిరిగిన తర్వాత తను కూడా చనిపోయాడు. అదే తప్ప అనుమానాలు అంటే రకరకాలుగా ఊహాగానాలు తప్ప మా దృష్టికి వచ్చినటువంటి ఏదైతే మన యలమంచిలి నుంచి ఇక్కడ తీసుకొచ్చి పడేసినటువంటిది బాడీ కూడా ట్రేస్ చేసి మనమే అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇది కూడా తమిళనాడు నుంచి వచ్చి ఇక్కడ గొడవ పడ్డారు, గొడవ పడి మర్డర్ చేయడం అనేటువంటిది జరిగింది. దీన్ని కూడా మనం ఖచ్చితంగా ఛేదించామనేటువంటిది తెలియజేస్తున్నాను.
అదే చిత్రాల బీచ్ సమీపంలో మన పట్టణ పిఠాపురం వాసి కూడా ఒక యువతను కూడా సందర్భాలు కూడా ఉన్నాయి సోషల్ మాధ్యమాల్లో వైరల్ అయింది సార్. దాన్ని ఏ విధంగా చూడాలి?
అలాంటి మా దృష్టికి వస్తే కనుక ఖచ్చితంగా మేము కేసెస్ రిజిస్టర్ చేస్తున్నామండి. ఏదైతే మనకి వై జంక్షన్ ఏరియాలో కూడా జరిగింది కేసు రిజిస్టర్ చేసాం. అది కూడా ఎవరైతే వాళ్ళని దర్యాప్తు చేసాం, కేసు రిజిస్టర్ చేసాం, దాన్ని కూడా కోర్టుకి పెట్టడం అనేటువంటి జరుగుతుంది. అలాగే మనకి జరిగినటువంటిది టౌన్ లో ఎక్కడైనా సరే ఈ సోషల్ మీడియా వారి ద్వారా కూడా మీడియా మిత్రుల ద్వారా తెలిసినటువంటి వెంటనే స్పందించడం, కేసెస్ రిజిస్టర్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. దాని గురించే ఈ పెట్రోలింగ్, ఈ బీట్ సిస్టమ్, ఈ కార్డినల్ చర్చ్ అనేటువంటి కూడా ఆపరేషన్స్ అనేటువంటివి కూడా చేస్తున్నాం అనేటువంటిది మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను.